Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం శీఘ్రస్ఖలనం అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే వీర్యం కనుక పడిపోతున్నట్లయితే దాన్ని శీఘ్రస్ఖలనం అంటారు. ఈ శీఘ్రస్ఖలనం తగ్గించడానికి ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాలైనటువంటి అద్భుత చిట్కాలను కూడా చెప్పడం అనేది జరిగింది. ప్రతి చిట్కా కూడా ఖచ్చితమైన ఫలితాన్ని అందిస్తుంది. మీకు ముందే చెప్తున్నాను, చిట్కాలు ఎప్పుడైనా సరే మీరు స్టార్టింగ్ స్టేజ్లో సమస్యను ఎదుర్కొంటున్నప్పుడే ఉపయోగించాలి. దానివల్ల మీకు ప్రయోజనం అనేది చాలా త్వరగా రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? అందులో భాగంగానే శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించే మరొక అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. ఈ చిట్కాకి మనకు కావాల్సిందల్లా శతావరి. శతావరి అంటే దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంది. ఇకపోతే తుత్తురు బెండ, తుత్తురు బెండ అనే ముద్ర బెండ అని కూడా పిలుస్తారు. మీకు చూస్తే అంటే ఒకసారి కనుక మీరు గూగుల్లో తుత్తురు బెండ అని కానీ ముద్ర బెండ అని కొట్టినట్లయితే అవి రెగ్యులర్గా మనం చూసే చెట్లే రెగ్యులర్గా ఎక్కడ పడితే అక్కడ కనబడుతూ ఉంటాయి. ఆ తుత్తురు బెండ కాయల లోపటి గింజల్ని సేకరించుకోవాలి కొన్ని. ఓకేనా? సో కొన్ని సేకరించుకొని ఈ అశ్వగంధ చూర్ణాన్ని, ఈ తుత్తురు బెండ గింజల చూర్ణాన్ని, అవి ఆల్రెడీ ఎండిపోయే ఉంటాయి, వాటిని దంచి పొడి చేసుకొని రెండు సమానంగా కలుపుకొని సేమ్ మోతాదులు అంటే మళ్ళీ అంతే మోతాదులు అంటే ఒక చెంచాడు శతావరి, ఒక చెంచాడు తుత్తురు బెండ గింజలు, ఒక చెంచాడు పటిక బెల్లం. పటిక బెల్లం అంటే తెలుసా, కండ చక్కెర అంటుంటారు. మెత్తగా పొడిలా చేసుకొని ఈ మూడింటిని కలుపుకొని ఒక గ్లాసు గోరువెచ్చటి పాలలో ఉదయం పూట పరిగడుపున తీసుకుంటూ ఉండాలి. వీలుంటే రాత్రి పూట కూడా తీసుకోండి. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తున్నట్లయితే ఇది అంగం మీద ఉన్నటువంటి నరాలకు మంచి బలాన్ని, టైమింగ్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఓకేనా? ఇది నేను ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నేను రెండు చెప్తాను, ఎందుకంటే చిట్కాను చెప్తాను, ఒకవేళ సమస్య తీవ్రంగా ఉన్న వాళ్ళకు మెడిసిన్స్ గురించి కూడా నేను చెప్తాను. సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడే ఇలాంటి చిట్కాలు చక్కగా పనిచేస్తాయి. సమస్య చాలా తీవ్రంగా ఉండి ప్రతిసారి మీకు ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోతుంది, చాలా రోజుల నుంచి బాధపడుతున్నారు, హ్యాపీగా లేవు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలో మెడిసిన్స్ వాడుకొని తీరాల్సిందే. దీనివల్లనే మీకు ఈ సమస్య నుంచి త్వరగా బాధపడకుండా బయటపడతారు. ఓకేనా? ఇలాంటి సమస్య మీ దీర్ఘకాలికంగా ఉన్నట్లయితే కనుక వెంటనే మాకు కాల్ చేయవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.